అందరికీ హాయ్ అండి. ఈరోజైతే గుడివాడ బస్ స్టాండ్కి అయితే నేను వచ్చానండి. కృష్ణా జిల్లాలోనే మధ్యలో ఉంటుందండి జంక్షన్ పాయింట్, అతిపెద్ద బస్ స్టాండ్ అండి గుడివాడ బస్ స్టాండ్. దీని గురించి తెలుసు తెలుసు ఆ బస్సు అయితే ఇప్పుడు గుడివాడ బస్ స్టాండ్లోకి అయితే లోపలికి వెళ్తుందండి ఈ బస్సు. ఇదంతా కూడా గుడివాడ బస్ స్టాండ్ అండి. ఇక్కడికి చాలా రకాల బస్సులన్నీ కూడా ఈ బస్ స్టాండ్కి చేరుకుంటాయండి. ఈ బస్ స్టాండ్ ఈ ప్లాట్ఫామ్ వచ్చేసండి మచిలీపట్నంకి వెళ్ళే బస్సులన్నీ కూడా ఇటువైపు వస్తాయండి. అలాగే ఇదంతా కూడా గుడివాడ బస్ స్టాండ్ అండి. ఇక్కడికి కైకలూరు కానీ భీమవరం బస్సులు, ఇక్కడ నుంచి నాన్ స్టాప్ బస్సులు కూడా వెళ్ళే సర్వీస్ ఉందండి. అలాగే రాయచోటి, బెంగళూరు, భద్రాచలం, అలానే ఈ ఈరోజు స్త్రీశక్తి పథకం కూడా స్టార్ట్ అవుతుందండి, ఉచిత బస్సు ప్రయాణం. ఇక్కడ నాన్ స్టాప్ కౌంటర్ అండి ఇది. విజయవాడకు వెళ్ళే బస్సులకి నాన్ స్టాప్ టికెట్స్ ఇక్కడ ఇస్తారండి. ఇదంతా కూడా లోపల వ్యూ అండి. ఇక్కడ అందరూ కూడా ప్రయాణికులు వెయిట్ చేస్తారండి. ఇక్కడ అందరూ కూడా బస్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే ఇది ఎంక్వైరీ పాయింట్ అండి. ఇక్కడ ఎంక్వైరీ కూడా అడగొచ్చు మనం, టైమింగ్ చెప్తారండి. అలాగే ఇదంతా కూడా బస్ స్టాండ్ ఏరియా ప్రాంతం అండి. ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారం ఏలూరు, భీమవరం, పెద్దలంక వెళ్ళే బస్సులన్నీ కూడా ఇటువైపు వస్తాయండి. అలాగే ఇది గుడివాడలో చాలా పెద్ద బస్ స్టాండ్ అండి. ఇది జంక్షన్ పాయింట్ కూడా. ఇటువైపు నూజివీడు, హనుమాన్ జంక్షన్, తర్వాత ఏలూరు, రాజమండ్రి, ఇలా చాలా దూరాలు వెళ్ళే బస్సులన్నీ కూడా ఈ బస్ స్టాండ్కి వస్తాయండి. అలాగే ప్రయాణికుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉండే బస్ స్టాండ్ కూడా ఇదేనండి, గుడివాడ బస్ స్టాండ్ అండి. పేరున్న బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి హైదరాబాదు, బెంగళూరు బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయండి ఈవినింగ్ టైంలో కూడా. అలాగే పెద్ద తిరుపతి, ద్వారకా, తిరుమల, ఇలా పలు రకాల ప్రదేశాలకు వెళ్ళే బస్సులన్నీ కూడా ఇక్కడ ఆగుతాయండి. అందరూ ప్రయాణికులు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి. ఇదిగోండి వెళ్తున్నారు. అలాగే స్త్రీశక్తి పథకం కూడా అమల్లోకి వచ్చిందండి. ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ తర్వాత వచ్చేసి పాస్పోర్ట్ ఇవి ఏమైనా ఉంటే అవి చూపించాలండి కండక్టర్ గారికి. అక్కడ నుంచి ఫ్రీ అండి బస్సు. మన రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చండి స్త్రీలు అందరూ కూడా. లేడీస్ అందరికీ మాత్రం ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించారండి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఎక్కువగా అవైలబుల్గా ఉండే బస్సులు అండి మచిలీపట్నానికి వెళ్ళే బస్సులు, భీమవరం, కైకలూరు, పామర్రు, ఉయ్యూరు, అవనిగడ్డ, ఈ రకాల బస్సులన్నీ కూడా వెళ్తాయండి. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా అమల్లోకి వచ్చింది. కొంతమందికి అయితే తెలియదండి ఉచిత బస్సు ప్రయాణం, ఇప్పుడైతే తెలిసిందండి అందరికీ కూడా. వాళ్ళ వెంట ఒక ఆధార్ కార్డు, ఓటర్ ఐడి ఇవి తీసుకెళ్తే ప్రయాణం కూడా ఫ్రీగా చేయొచ్చండి లేడీస్ అందరూ కూడా. ఈ బస్సెస్ అన్నీ కూడా వెళ్తున్నాయండి. ఇప్పుడే మచిలీపట్నం టు ఏలూరు పాత బస్ స్టాండ్ బస్సు వచ్చిందండి. ఇప్పుడు ఈ బస్సులో కూడా జనం కూడా ఫుల్ అయ్యారండి.
ఊరు నూజివీడు, భద్రాచలం అండి వెళ్ళే బస్సెస్ అన్ని పదకొండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తాయి. అలాగే పన్నెండో నెంబర్ ప్లాట్ఫామ్ ఏలూరు పాత బస్ స్టాండ్ రాజమండ్రికి వెళ్ళే బస్సులు అండి. ఈ ప్లాట్ఫారం మీదకి మాత్రం మచిలీపట్నానికి వెళ్ళే బస్సులన్నీ కూడా ఇక్కడ ఆగుతాయండి. ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి అన్ని ఊర్లకు వెళ్ళే బస్సులు అన్నీ కూడా. సౌకర్యాలు కూడా చాలా బాగుంటాయండి. ఇది Gudivada bus station out side అండి, బయట వైపు. ఇక్కడ జనాలు అందరూ, ప్రయాణికులు అందరూ కూడా వస్తున్నారండి ఈ బస్ స్టేషన్కి అయితే. కానీ ఈ గుడివాడ బస్ స్టాండ్ అండి కృష్ణా జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో ఉందండి ఈ బస్ స్టేషన్ వచ్చేసండి. ఇదంతా కూడా గుడివాడ బస్ స్టాండ్ లోపల ఏరియా అండి. అంతా కూడా చుట్టూ ప్రాంతం అండి. అందరు కూడా వెయిట్ చేస్తున్నారండి ప్రయాణికులు. వారు వెళ్ళవలసిన ప్లేసెస్కి బస్సెస్ అనేవి ఎక్కుతున్నారండి. బస్ స్టాండ్ కూడా చాలా పెద్దదిగా ఉందండి. చూసారా, అన్ని రకాల బస్సెస్ అనేవి ఇక్కడికి వస్తున్నాయి. గుడివాడ బస్ స్టాండ్ నుంచి మచిలీపట్నం వచ్చేసండి సుమారుగా ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. అలాగే విజయవాడ వచ్చేసండి ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీగా ఒక నలభై నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుందండి. నూజివీడు కూడా ఇంచుమించుగా అంతేనండి, ఒక ఫార్టీ కిలోమీటర్స్ అలా వస్తుంది ఆ డిస్టెన్స్ అయితే. ఇదంతా కూడా గుడివాడ బస్ స్టాండ్ యొక్క చుట్టూ ప్రాంగణం ఏరియా అండి. బస్సెస్ అన్నీ కూడా ఇటువైపు నుంచి వెళ్ళి లోపలికి వెళ్తాయండి. ఇదంతా కూడా మెయిన్ రోడ్ అండి బస్ స్టాండ్ యొక్క. గుడివాడ బస్ స్టాండ్ అండి అవనిగడ్డ, ఉయ్యూరు, పామర్రు, తర్వాత చల్లాపల్లి ఆ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడైతే నేను మెయిన్ రోడ్డు మీదకి అయితే వచ్చానండి. ఇక్కడ ఆర్టీసీ బస్సులు అయితే లోపలికి వెళ్తున్నాయి. ఇప్పుడైతే నేను ఇక్కడ మచిలీపట్నం బస్సు అయితే ఒకటి వస్తుందండి. ఆ బస్సు అయితే నేను ఎక్కుతున్నాను, మచిలీపట్నం వరకు వెళ్తున్నానండి. మీకు నేను చూపిస్తాను. ఇంకా ఆ బస్సు అయితే ఎక్కేసానండి, మచిలీపట్నం బస్సు అండి. లోపల కూర్చున్నాను. ఇప్పుడు చుట్టూ వ్యూస్ అంతా కూడా కొంచెం కొంచెం చూపిస్తాను మీకు నేను.
బస్సు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇదంతా కూడా గుడివాడ ఏరియా అండి, గుడివాడ మెయిన్ రోడ్డు. ఇప్పుడు వచ్చేది గుడివాడ రైల్వే ట్రాక్ అండి. ఈ రైల్వే ట్రాక్ అనేది ఇప్పుడు మనం క్రాస్ చేసేస్తున్నామండి. చాలా పెద్ద ట్రాక్ అండి. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళంగానే మనం మెయిన్ రోడ్డు వచ్చేసి గుడివాడ మెయిన్ కాలువ అండి. ఇది పంట కాలువ అండి. ఈ కాలువ చాలా దూరం కూడా ప్రవహిస్తుంది. చుట్టుపక్కల పొలాలన్నిటికి కూడా ఈ కాలువ నీటిని అందిస్తుందండి. కాలువ కూడా మనం దాటేసామండి. ఇక ఇక్కడ నుంచి ముందుకు వెళ్తాం. ఆ రోడ్డు సైడ్ ఒక టెంపుల్ కనిపిస్తుంది చూసారు కానీ, టెంపుల్ పక్కన పెద్ద చెరువు ఒకటి ఉందండి. ఇప్పుడు అదైతే మనం దాటేసామండి. ఈ రోడ్డు అటు ఇటు కూడా పచ్చని పొలాల మధ్యలో నుంచి ప్రయాణం అయితే కొనసాగుతుందండి మచిలీపట్నానికి. చాలా బాగుందండి జర్నీ కూడా. చక్కటి పచ్చటి పొలాల మధ్యలో నుంచి బస్సు అయితే వెళ్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి, అందరూ చూస్తారు. చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి.